పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో S R Bommai versus Union of India కేసులు సుప్రీంకోర్టు విస్తృత ధర్మాసనం తన తీర్పులో కొన్ని ఖచ్చితమైన అభిప్రాయాలు వ్యక్తం చేసింది. రాజ్యాంగం భారతదేశంలో మతం మీద ఆధారపడ్డ రాజ్యం ఏర్పడటాన్ని అనుమతించదు. రాజ్యం ఏ మతంతోనూ అనుసంధానం కారాదు. ఒక మతానికి అనుకూలంగా వ్యవహరించరాదు. సెక్యులరిజం మత సహనాన్ని బోధించే వైఖరి మాత్రమే కాదు, అన్ని మతాలను సమానంగా చూసే సకారాత్మక వైఖరి, అంటే పాజిటివ్ యాటిట్యూడ్ అని. సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలను బట్టి భారతదేశం ఏ దిశగా పయనించాలో అందరికీ తెలియాలి. అయినా కొన్ని శక్తులు ఈ స్ఫూర్తిని పూర్తిగా అశ్రద్ధ చేస్తున్నాయి. కానీ రెండు వేల మూడులో అప్పటి ప్రధాని వాజ్పేయి సుప్రీంకోర్టు తీర్పు స్ఫూర్తిని పూ పూర్తిగా అర్థం చేసుకున్నారు. అందువల్లనే ఆయన India will always remain an open, inclusive and tolerant nation, India will always remain an open, inclusive and tolerant nation అని అన్నారు. కానీ దేశంలో ప్రస్తుత పరిస్థితులను చూస్తుంటే సుప్రీంకోర్టు స్ఫూర్తి గాలికి కొట్టుకుపోయినట్లుగా ఉంది. అలాగే ఆ వాజ్పేయి ఆశలు కూడా అడియాశలుగానే మారినట్లు కనిపిస్తున్నది. కేంద్ర ప్రభుత్వం, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాలు, కార్యాచరణలు చూస్తుంటే సమాజంలో మతం పేరుతో విభజన తీసుకురావాలన్న ప్రయత్నం జరుగుతున్నట్లు స్పష్టమవుతుంది. ఆ విధంగా రాజకీయ లబ్ధి పొందాలన్న వ్యూహం కూడా అమలు అవుతోంది. శ్రీలంకలో మెజారిటీ వర్గమైన సింహళ బౌద్ధులు హిందువులైన తమిళులు, ముస్లింలపై అణచివేత కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. దీనివల్ల వేలాది మంది సామాన్య ప్రజలు జాతి హింసకు రెండు వైపులా బలైపోయారు. అటువంటి పరిస్థితి ఇండియాలో రాకూడదని ఆలోచనాపరులు ఆశిస్తున్నారు. అమెరికా అధ్యక్షుడిగా థామస్ జెఫర్సన్ ఎప్పుడూ ఒక మాట చెబుతూ ఉండేవారు. అధికారంలో ఉన్న వ్యక్తులు పరిపూర్ణులు కారు, వారు అధికారాన్ని దుర్వినియోగం చేయటానికి చూస్తారు. చట్టబద్ధమైన పాలన అటువంటి పాలకులపై నియంత్రణగా పనిచేయాలి. కానీ ఆధునిక కాలంలో పాలకులు రాజకీయ, ఆర్థిక, మీడియా, మతాలను, న్యాయ వ్యవస్థను అదుపు చేస్తూ చట్టబద్ధమైన పాలన జరగకుండా నియంతృత్వ పోకడలను ప్రదర్శిస్తున్నారు. భిన్నాభిప్రాయాలు కలిగి ఉండటం, అసమ్మతి వ్యక్తం చేసే స్వేచ్ఛ ఉండటం ప్రజాస్వామ్యానికి పునాది వంటిది. ప్రజాస్వామ్యం వ్యవస్థ ఉన్నంత మాత్రాన స్వేచ్ఛ ఉన్నట్లు భ్రమించరాదు. సమాజంలో ఐక్యత లేనప్పుడు సమాజంలోని వ్యక్తులకు స్వేచ్ఛ ఉండే అవకాశం లేదు. స్వేచ్ఛ ఉంటే అందరికీ ఉంటుంది, స్వేచ్ఛ కొంతమందికి మాత్రమే పరిమితమయ్యే అవకాశమే లేదు.
అతి ప్రాచీన రాజకీయ తాత్వికులలోకెల్లా గౌతమ బుద్ధుడు మొట్టమొదటివాడు. మనువు, కౌటిల్యుడు, సోక్రటీసు, ప్లేటో, అరిస్టాటిల్, కన్ఫ్యూజియస్ వంటి తాత్వికుల కంటే బుద్ధుడు మొదటివాడు. వారందరికీ నిజానికి అనేక మార్గాల్లో ఆదర్శప్రాయుడు. ఆయన మానవ స్వేచ్ఛకు ఎంతో విలువ ఇచ్చాడు. అన్ని మతాలు మేము చెప్పేది విశ్వసించమని చెబితే బుద్ధుడు మాత్రం అన్నీ ప్రశ్నించి ఒక నిర్ణయానికి రమ్మని హితవు చెబుతాడు. కాలానుసుత్త అంగుత్తర నికాయ మూడు పాయింట్ ఆరు ఐదు ఇలా చెబుతోంది. గ్రంథాల్లో ఉన్నాయని దేన్ని నమ్మకండి, పుస్తకాల్లో రాసి పెట్టారని నమ్మకండి, పెద్దలు చెప్పారని తల్లిదండ్రులు చెప్పారని నమ్మకండి, మేధావులు ప్రవచించారని ఆఖరుకు నేను బుద్ధుడని విశదపరిచానని నమ్మకండి. విశ్వాసమే వినాశనానికి మూలం. విశ్వాసమే వినాశనానికి మూలం. మీరంతకు మీరుగా పరిశోధించి సన్ని సత్యాన్ని స్వంతంగా, అసత్యాన్ని అసత్యంగా తెలుసుకోండి. సత్యాన్ని సత్యంగా, అసత్యాన్ని అసత్యంగా తెలుసుకోండి అని బుద్ధుడు బోధించాడు. మళ్ళొకసారి, గ్రంథాల్లో ఉన్నాయని దేన్ని నమ్మకండి, పుస్తకాల్లో రాసి పెట్టారని నమ్మకండి, పెద్దలు చెప్పారని తల్లిదండ్రులు చెప్పారని నమ్మకండి, మేధావులు ప్రవచించారని ఆఖరుకు నేను బుద్ధుడని విచితపరిచానని నమ్మకండి. విశ్వాసమే వినాశనానికి మూలం. మీరంతకు మీరుగా శోధించి సత్యాన్ని సత్యంగా, అసత్యాన్ని అసత్యంగా తెలుసుకోండి అని బుద్ధుడు బోధించాడు. మనలో ఎంతమంది ఇలా చేస్తున్నాం అంటే చాలా తక్కువ మందే ఉంటారు, తక్కువ శాతం ప్రజలు. బుద్ధుడి బోధనలు కానీ, సుప్రీంకోర్టు తీర్పులు కానీ, వాజ్పేయి వంటి వారి ఆకాంక్షలు కానీ ప్రస్తుత కాలంలో చెల్లుబాటు అవుతున్నాయా? సందేహమే.